రాజును మించిన రైతు. మామిడి దేశం రాజుగారు దేశ పర్యటనకై బయలుదేరారు. దారిలో ఆయనకు ఒక రైతు కనిపించాడు. అతని గురించి వివరాలను తెలుసుకోవాలని అనుకున్నారు రాజుగారు. ఏమోయ్, నువ్వు రోజుకు ఎంత సంపాదిస్తావు అని అడిగారు. 4 వరహాలండి అని వినయంగా చెప్పాడు రైతు. ఆ 4 వరహాలని నువ్వు ఎలా ఖర్చు పెడతావు అని అడిగారు ఆసక్తిగా. ఒక భాగం నా కోసం, ఒక భాగం వర్తమానానికి, ఒక భాగం గతం కోసం, ఒక భాగం భవిష్యత్తుకు అని చెప్పాడు. ఆ పొడుపు కథకి జవాబు ఏమిటని రాజు అడిగితే, ఒక భాగం నా అవసరాల కోసం ఖర్చు పెట్టుకుంటాను, మరో భాగాన్ని ఇంటి ఖర్చులకు అంటే వర్తమానానికి, నన్ను పెంచిన తల్లిదండ్రుల కోసం ఒక భాగాన్ని ఖర్చు పెడతాను, అదే గతం కోసం. ఇక మిగిలిన భాగం నా పిల్లల కోసం వాడతాను, వారే నా భవిష్యత్తు కదా. ఈ మాటలు విన్న రాజుగారు చాలా సంతోషించారు. నా మొహాన్ని 100 సార్లు చూసేదాకా ఈ జవాబులు ఎవరికీ చెప్పవద్దు అని ఆదేశించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సాయంత్రం రైతు అడిగిన పొడుపు కథని తన మంత్రికి వినిపించారు. దానికి ఆ మంత్రి ఒకరోజు గడువును కోరాడు. ఆ రోజు రాజుగారు ఎవరిని కలిశారో వాకబు చేసిన మంత్రి రైతు వద్దకు తిన్నగా వెళ్ళాడు. అతనికి వరహాల మూటని ఇవ్వగానే టక్కున జవాబు చెప్పేశాడు రైతు. మంత్రి అటు వెళ్ళగానే రైతు భార్య అతణ్ణి మందలించింది. కనీసం 100 సార్లు తన మొహం చూస్తే కాని జవాబు ఎవరికీ చెప్పవద్దన్నారు కదా రాజుగారు అంది. దానికి రైతు చిరునవ్వు నవ్వుతూ వరహాల మూటలోంచి ఒక వరహాన్ని బయటికి తీసి, దీనిపై ఎవరి ముఖం ఉంది అని అడిగాడు. ఎవరి ముఖం ఉంటుంది? రాజుగారి ముఖమే ఉంటుంది అని జవాబు చెప్పింది రైతు భార్య. ఈ మూటలో సరిగ్గా 100 వరహాలున్నాయి అంటే నేను రాజుగారి ముఖాన్ని 100 సార్లు చూసినట్టే కదా అన్నాడు. తన భర్త ఆత్మవిశ్వాసానికి తెలివికి మురిసిపోయింది రైతు భార్య. కథ సమాప్తం. పరోక్ష సాయం. అదొక పల్లె. ఊరి నిండా పూరిళ్లతో పేదరికం కొట్టొచ్చినట్టు కనిపిస్తుండేది. గ్రామస్తులు ఎక్కువ మంది దగ్గర్లో ఉన్న కొండపై పోడు వ్యవసాయం చేసుకుంటూ బతుకుతుండేవారు. వారికి అవసరమైన నిత్యావసర వస్తువులు కొనడానికి 4 మైళ్ళ దూరంలో ఉన్న పొరుగురుకు వెళ్ళవలసి వస్తుండేది. ఇదంతా గమనించిన పొరుగురు షావుకారు రంగస్వామి తన వ్యాపారానికి అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆ పల్లెలో స్థిరపడ్డాడు. మొదట్లో అందరి తల్లో నాలుకగా ఉంటూ వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఊర్లోనే అంగడి రావడంతో గ్రామస్తులు కూడా సంతోషించారు. అడవి దినుసులకు పట్నంలో గిరాకీ ఉండడంతో వస్తుమార్పిడి వ్యాపారానికి మాత్రమే క్రమేపీ ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టాడు.
మొదట పూరింట్లో ప్రారంభమైన దుకాణం లాభాలు పెరగడంతో తన అంతస్తును మార్చాడు. సంపాదించింది దాచుకోవడానికి వీలుగా భవంతిని కూడా నిర్మించుకున్నాడు. ధనాశకు దురాశ తోడైంది. వడ్డీ వ్యాపారం చేయనారంభించాడు. ఇతరుల అవసరాలను బలహీనతగా తీసుకుని తన వ్యాపారానికి పదును పెట్టాడు. ఆ ఊర్లో పోటీ వ్యాపారం లేకపోవడంతో రంగస్వామి ఆడిందే ఆట పాడిందే పాట అయ్యింది. అది వేసవికాలం. అనుకోకుండా ఆ ఊరిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఊరు ఊరంతా కాలిపోయింది. ఒక్క రంగస్వామి భవంతి తప్ప. అందరూ గగ్గోలు పెట్టారు. రంగస్వామికి మాత్రం సంతోషం రెట్టింపయింది. గ్రామస్తులు అప్పులకు వస్తే అధిక వడ్డీలు వసూలు చేయవచ్చని కలలు కన్నాడు. డబ్బు మూటలు ముందు పెట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. కాని పిడుగులాంటి వార్త రంగస్వామి చెవిన పడింది. గ్రామస్తులు ఊరంతా ఖాళీ చేసి కట్టుబట్టలతో దూర ప్రాంతాలకు వలసపోవడానికి సిద్ధపడ్డారని. అందరూ పోతే మిగిలింది తన ఒక్క ఇల్లే. లక్షలు వెచ్చించి కట్టించింది ఇప్పుడు పనికి రాకుండా పోతుంది. వ్యాపారం మరి ఉండదు. అప్పు తీసుకున్నవారు ఊరు దాటితే వసూళ్లకు వారి చుట్టూ తిరగడానికే కాలం సరిపోతుంది. భార్యతో ఈ విషయాలు చెప్పి గొల్లుమన్నాడు. గ్రామస్తుల నిర్ణయంలో తప్పులేదు. కష్టపడేవాడు ఎక్కడైనా బతకగలడు. మనవి వ్యాపారపు లెక్కలు, వారికి బతుకు చిక్కులు. ఎవరి ఆలోచనలు వారికి ఉంటాయి. కష్టంలో ఉన్నవారికి ఓదార్పు అవసరం. వారిని ఏదో ఒక విధంగా మీరు ఆదుకుంటే బావుంటుంది సలహాగా చెప్పింది భార్య. అందుకేగా వడ్డీలకు అప్పులు ఇవ్వడానికి సిద్ధంగా కూర్చున్నది అన్నాడు రంగస్వామి. మీరు స్వార్థపు సాయం చేయాలనుకుంటున్నారు. సర్వం కోల్పోయిన వారికి ఇది అదనపు భారంగా ఉంటుంది. వారు ఊరు వదిలితే మనకు బతుకు ఉండదు. గడించిన చోటే దానం చేయమన్నారు పెద్దలు. ఈ డబ్బు మూటల్లో కొన్ని వారికి ఉచితంగా అందచేస్తే భగవంతుడు మరో రూపంలో సాయం అందిస్తాడు మనకు. మనలో మానవత్వపు విలువలను శోధించడానికి భగవంతుడు పెట్టిన పరీక్ష ఇది వివరించింది భార్య. భార్య చెప్పిన మాటల్లో యథార్థం కనిపించడంతో నిరాశ్రయులైన గ్రామస్తుల దగ్గరకు వెళ్ళాడు. వారిని ఓదార్చాడు. ఇల్లు కట్టుకోవడానికి ప్రతి కుటుంబానికి ఉచితంగా ధనసాయం అందించాడు. గ్రామస్తులంతా కృతజ్ఞతాభావంతో చేతులెత్తి నమస్కరించారు. అందరి దృష్టిలో రంగస్వామి ఇప్పుడు దేవుడు. గ్రామస్తులందరూ ఊర్లోనే ఉన్నారు. రంగస్వామి వ్యాపారం యథావిధిగా సాగుతోంది. చూసారా, మీ నిస్వార్థ సాయం గ్రామస్తుల జీవితాల్లో వెలుగులు నింపితే మన వ్యాపారాభివృద్ధికి పరోక్ష సాయంగా నిలిచింది. సాయం ఎప్పుడూ వృధా పోదు అంది భార్య. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.